Hello everyone, welcome to my channel. ఈ రోజు మనం టైం ట్రావెల్ చేసి కొన్ని వేల సంవత్సరాల వెనక్కి వెళ్దాం. అక్కడ మనకు కనిపించే అద్భుతమైన కట్టడాలే ఈ పురాతన దేవాలయాలు. So get ready for a historical adventure. మనం ఫస్ట్ వెళ్ళబోయే ప్లేస్ బీహార్. ఇక్కడ ముండేశ్వరి దేవి టెంపుల్ ఉంది. ఇది దాదాపు 1600 సంవత్సరాల క్రితం నాటిది అని కొంతమంది చెబితే, ఇంకొంతమంది ఇది ఇంకా చాలా పురాతనమైనది అంటారు. ఇక్కడ దుర్గామాత, శివుడు కొలువై ఉంటారు. దీని కన్స్ట్రక్షన్ స్టైల్ చాలా యూనిక్ గా ఉంటుంది. తరువాత మనం మహారాష్ట్రలోని ఎల్లోరా గుహలకు వెళ్దాం. అక్కడ మనకు కైలాసనాథ టెంపుల్ కనిపిస్తుంది. ఇది 8వ శతాబ్దంలో ఒకే ఒక్క రాయిని చెక్కి తయారు చేశారంటే మీరు నమ్ముతారా? శివుడికి డెడికేట్ చేసిన ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చూస్తే ఫిదా అయిపోతారు. ఇప్పుడు కర్ణాటకలోని బదామికి వెళ్దాం. ఇక్కడ బదామి కేవ్ టెంపుల్స్ 6వ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించారు. ఇక్కడ హిందూ, జైన, బౌద్ధ మతాలకు సంబంధించిన టెంపుల్స్ ఉంటాయి. రాతి గుహల్లో ఇంత అద్భుతంగా ఎలా చెక్కారబ్బా అనిపిస్తుంది. మనం నెక్స్ట్ తమిళనాడులోని మహాబలిపురం వెళ్దాం. అక్కడ బీచ్ ఒడ్డున షోర్ టెంపుల్ ఉంటుంది. 7వ శతాబ్దంలో పల్లవులు దీన్ని కట్టారు. ద్రావిడ స్టైల్ ఆర్కిటెక్చర్తో ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సముద్రపు గాలి తగులుతూ ఈ టెంపుల్ ను చూడటం ఒక మంచి ఎక్స్పీరియన్స్. తమిళనాడులోనే తంజావూరులో బృహదీశ్వర టెంపుల్ ఉంది. దీన్ని 11వ శతాబ్దంలో చోళరాజు రాజరాజ చోళుడు కట్టించాడు. దీని గోపురం అయితే ఆకాశాన్ని తాకుతున్నట్టు ఉంటుంది. చోళుల ఆర్కిటెక్చర్ గ్రేట్నెస్ కి ఇదొక ఎగ్జాంపుల్. సో ఫ్రెండ్స్, ఇవి మన భారతదేశంలోని కొన్ని అమేజింగ్ ఓల్డ్ టెంపుల్స్. ఒక్కొక్కటి ఒక హిస్టరీని, ఒక కల్చర్ని రిప్రజెంట్ చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in the next video. Bye.